హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను Mee Konaseema Abbayini. సరికొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. నిన్న మనం తాటికొల్లు అయితే టేస్ట్ చేసాం కదా. ఇవాళ మన చిన్నబాబు గారు ఇక్కడ తాటి ముంజలు చాలా బాగుంటాయి అన్నారు. మనకు ఫేమస్ సీజనల్ Fruit కూడా అనేది. ఎలా అయితే మనం టేస్ట్ చేసి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. రండి, ఏంటి ఇది తాటి ముంజలు?
అదేండి, సీజన్కి వచ్చి వేసవికాలం వచ్చే ముందుకే, వేసవికాలంలో వచ్చే ముందుకేది ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాయి.
వేసవకాలంలో దొరికింది మనకి. సంవత్సరానికి.
తింటే చాలా బాగుంటాయండి.
ఎక్కడ సిటీ సైడ్ కూడా మనకి పెద్ద దొరకవు ఇవి.
సిటీలో దొరకవు, ఎక్కడ పల్లెటూరులో ఉంటాయి.
పల్లెటూరులో. అదే నిన్న అన్నారు కదా మీరు కళ్ళు తాగేటప్పుడు చెట్టు పక్కనే ఉంది టేస్ట్ చేద్దామని అన్నారు.
అవునండి.
చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా కూడా కనిపిస్తున్నాయి.
ఇదిగోండి, ఇదిగోండి, నాలుగు గెలలు ఉన్నాయి దీన్ని, నాలుగు తెల్లగా బాగుంటాయి, చాలా బాగుంటాయండి.
నేను ఇదే అయితే తిన్నాం, ఎప్పుడు కూడా తినలేదు నేను ఇది. తీసేసి చూపించారా నాకు ఎలా ఉంటుందో?
ఇప్పుడు తీసి తీయమంటే తీస్తానండి, తీసి చూపించాను.
తీయండి చూద్దాం, మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు.
అలాగే
పై దాకా ఎక్కాలండి మీరే.
పైకి ఎక్కాలండి, పైకి ఎక్కి తీయాలి కదండి.
డైలీ తీస్తారా అయ్యి ముంజులు?
ఇప్పుడు తీస్తానండి, దిగుతాను, దిగితే మీకు నేర్పిస్తాను.
ఎన్ని ఉంటాయండి గెలకి?
గెలకి 20 కాయలు 30 కాయలు ఉంటాయండి.
20 కాయల దాకా ఉంటాయి మనకి.
అవునండి,
మనం అమ్మొచ్చు అంటారు ఇది బయటకి ఎక్కడికైనా పట్టుకెళ్ళి?
బయటకు అమ్ముకుంటారండి, అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటారు. మా అమ్మ కళ్ళు తీసుకున్నాం కదండి, ఈ కళ్ళు తీసుకుని అమ్ముకుంటాం.
మన సబ్స్క్రైబర్లు కూడా రమ్మంటే టేస్ట్ అయితే చేస్తారు ఇవి. నేను చేసి చెప్తాను మన వాళ్ళకి.
కోసానండి, కోసి చూడండి ఒకసారి, టేస్ట్ చూడండి.
ఏంటి ఇన్ని కాయలు తెచ్చేసారా హంగానా?
కోసానండి మొత్తం. ఇదిగా చాలా బాగుంటాయండి.
చూస్తుంటేనే మంచి భలే ఉన్నాయి. ఎలా అండి మన చెక్కాలు ఇప్పుడు ఇవి?
చెక్కాలండి, చెక్కితే మనకి ఇంకో 3 కళ్ళు ఉంటాయండి.
ఎన్ని ఉంటాయి దీని కళ్ళు? నాలుగు రావా మనకి?
4 రావండి దీనికి, 3 వస్తాయి.
మూడు కళ్ళు.
చాలా బాగుంటాయండి ఇవి, తినడానికి కూడా మంచి టేస్ట్గా ఉంటాయి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది మొత్తం ఇవి.
ఇదిగోండి, ఇదిగోండి, చాలా బాగుంటాయి చూడండి.
ఇవి ఓన్లీ మనకి వేసవకాలం దొరుకుతాయండి.
వేసవికాలం దొరుకుతాయండి ఈ తింటానికి కూడా చాలా బాగుంటాయి. వేసవికాలం చాలా ఫేమస్గా తింటారు సార్ ఇవి.
చిన్నబాబు గారు మనకైతే తాటి ముంజలు అయితే తీసి ఇచ్చేసారు టేస్ట్ చేయమని.
తీసుకోండి, తినండి ఒకసారి, తిని చూడండి సార్,
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను దీన్ని.
తినండి తినండి.
చేత్తో తినేయమంటారా అన్న?
చేత్తో తినేయండి.
మంచి టేస్ట్ అయితే ఉంది. సబ్స్క్రైబర్స్ మీరు కూడా వచ్చి దీన్ని టేస్ట్ చేయండి. మా పల్లెటూరులో మంచి ఫేమస్ అయింది ఇది.
ఇదిగోండి, చాలా బాగుంటుందండి. ఇలాగా చూడటానికి చాలా బాగుంటుంది, తినటానికి కూడా చాలా బాగుంటుంది.
టేస్ట్ కూడా చాలా బాగుందండి చిన్న.
తీగ కూడా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుంది.
దాని మీద అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. చెట్టుని బట్టి కూడా టేస్ట్ అయితే మారుతుంది మనకి.
చెట్టుని బట్టి మారుతుందండి అది.
చాలా బాగుంది, చూస్తుంటే నోరూరిపోతుంది ఇది.
సిటీలో అయితే ముదరకాయలు అమ్ముతారండి, మనకి ఇక్కడైతే లేతకాయలు చెట్టుని కొట్టిన కాయలు అయితే బాగుంటాయండి.
అదే మనకు నచ్చిన కాయ తీసి మీరు
నచ్చిన కాయలు తినొచ్చు. ఇక్కడ చెట్టు దగ్గర అయితే చాలా బాగుంటాయి ఈ కాయలు.
బాగుంది చూస్తుండడానికి మనకి తింటుంటే చాలా రుచిగా. అంటే సిటీలోనే తిన్నాను నేను ఒకసారి.
సిటీలో అయితే ముదిరికాయలు అమ్మేస్తారండి, ముదిరికాయలు.
ముదరకాయలే, అందువల్ల ఎంత టేస్ట్ అయితే లేదు అక్కడ.
అవునండి, ఇవి సప్పగా ఉంటాయి. ఈ మా చెట్టు ఇప్పుడు తీసినవి కాబట్టి చాలా బాగుంటాయండి.
తిని కొద్ది తినాలనిపిస్తుంది ఇది కాయ.
చాలా బాగుంటుందండి. ఇప్పుడు తీసినవి కదండి, బాగుంటాయి.
బాగుంది.
ముందుగా చాలా బాగుంటాయండి.
ఎన్నాళ్ళు ఉంటుంది ఇది?
ఒక రోజు 2 రోజుల కన్నా ఎక్కువ ఉండదండి.
2 రోజులు మనం ఇలా చెక్కుకుని ఉంచుకోవచ్చు అనమాట.
ఉంచుకోవచ్చు.
చెట్టు మీద ఎన్నాళ్ళు తయారవుతుంది?
చెట్టుకి 3 నెలలు పడుతుందండి.
3 నెలలు పడుతుంది.
కొబ్బరికాయలాగా పడుతుంది, 3 నెలలు పడుతుంది.
అది చిన్నబాబు గారు మనకు చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే టేస్ట్ అయితే నాకు చాలా అనిపించింది. సబ్స్క్రైబర్స్ మీరు కూడా వచ్చి అయితే టేస్ట్ అయితే చేసేయండి. సబ్స్క్రైబర్స్ ఇది మనకి సీజనల్గా దొరికేది కాబట్టి మీకు దగ్గరలో ఎక్కడైతే ఉంటే కనుక టేస్ట్ అయితే చేసేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ముందు ఓ లైక్ బటన్ అయితే కొట్టండి.